Hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఎగ్గుతో punugulu ఎలా వేసుకోవాలో చూద్దాం. రెగ్యులర్గా మనం punugulu దోశపిండితో వేసుకుంటాం కదా, కానీ ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా ఎగ్గుతో ఈ వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఎగ్ punugulu ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. నేనైతే ఎగ్ punugulu కోసం 3 ఎగ్స్ తీసుకున్నాను. ఈ ఎగ్స్ని బ్రేక్ చేసి ఇలా బౌల్లో వేసుకొని నేను చూపిస్తున్న విధంగా బీట్ చేయండి. ఎగ్ పునుగుల కోసం ఒక పెద్ద సైజు ఆనియన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అంతే, ఒక 2 పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకోండి. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని పచ్చిమిర్చిని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్టు, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సోడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియా పౌడర్. ఇందులో మీకు ఇష్టమైతే కొద్దిగా పెప్పర్ పౌడర్, జీరా పౌడర్, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత నేను చూపిస్తున్న విధంగా బాగా బీట్ చేయండి. ఇలా బాగా బీట్ చేయడం వల్ల punugulu స్మూత్గా ఫ్లఫీగా వస్తాయి. ఇలా బీట్ చేయడం కష్టం అనిపిస్తే హ్యాండ్ బ్లెండర్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా బీట్ చేసుకున్న తర్వాత punugulu వేసుకోవడానికి punugulu ప్యాన్ తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసుకున్న బ్యాటర్ని కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇలా వేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి ఉంచండి. బ్యాటర్ అంతా అన్నింటిలో ఫిల్ చేసిన తర్వాత ప్యాన్ పైన మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడికించండి. ఇలా ఉడికించిన తర్వాత మూత తీసి నేను చూపిస్తున్న విధంగా తిప్పి వేసుకోండి. ఇలా తిప్పి వేయడం వల్ల రెండో సైడ్ కూడా చక్కగా ఉడుకుతాయి. ఇలా ఉడికే టైంలో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో ఉన్నట్లయితే త్వరగా మాడిపోతాయి. ఇంతే అండి, punugulu రెడీ అయ్యాయి. వీటిని ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ తీసి సర్వ్ చేసుకోవడమే అండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.